హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ లాగా అనమాట. తెల్లవారు మూడున్నరకి అయితే లేచాను. ఏమను అంత పని తెల్లవారు మూడున్నరకే లేచిపోయి అంత చేసే పనులు ఏమున్నాయని మీరు అనుకుంటున్నారు కదా, చెప్తానండి. ఈ రోజైతే కార్తీక సోమవారం లాస్ట్ వారం కదా. అయితే మా గుడిలో రుద్రాభిషేకం అనేది రాయించారనమాట. సో ఐదు గంటలకల్లా గుడి దగ్గర అయితే ఉండాలని చెప్పారు. మరి ఐదు గంటల గుడి దగ్గరికి వెళ్ళానంటే పూజ ఎంతసేపు పడుతుందో తెలీదు. చిన్ను ఏడు గంటలకల్లా కాలేజ్కి వెళ్ళాలి కదా, అందుకోసం చెప్పి ఇంక ఉదయాన్నే వాడికి లంచ్ కూడా ప్రిపేర్ చేసేసి అప్పుడు గుడికి వెళ్దాం కదా అని చెప్పేసి ఇంకా తెల్లవారు అయితే లేచేసి స్నానం చేసి చీర కూడా కట్టేసుకొని రెడీ అయిపోయాను అనమాట. రెడీ అయిపోయిన తర్వాత వాడికి లంచ్ అనేది రెడీ చేసేస్తున్నాను. అయితే తొందరగా అయిపోవాలి, టేస్టీగా ఉండాలి, హెల్తీగా ఉండాలంటే కనుక నాకైతే బెస్ట్ ఇదే రెసిపీ. అదేంటంటే పెసరపప్పు పొంగల్ అనమాట. చాలా తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కదా, కావాల్సిన ప్రోటీన్స్ కూడా అందుతాయి మనకి. అయితే నేను ఎప్పుడు కూడా చాలామంది రైస్ ఎక్కువ పప్పు తక్కువ తీసుకుంటారు కదా, అలా కాకుండా నేనైతే రెండు ఈక్వల్ క్వాంటిటీలో అయితే తీసుకుంటాను అనమాట. సో అలాగే అందులోని ఒక ఒక రెండు సార్లు అయితే కడిగేసి కావాల్సినంత వాటర్ వేసేసుకొని కొంచెం పసుపు అలాగే మిరియాల పొడి అయితే వేసుకొని కుక్కర్ అయితే మూత పెట్టేసి ఒక నాలుగైదు విజిల్స్ అయితే రానిచ్చేస్తాను. మా మామూలుగా అయితే మిరియాలు వేసుకోవచ్చు, కానీ నేనైతే మిరియాలు అయితే ఏరి తీసేస్తానని చెప్పి కొంచెం మిరియాల పొడి అయితే వేసాను అనమాట. మనకి టేస్ట్ అనేది బాగుంటుంది పొడి వేసుకోవడం వల్ల. సో దీని అయితే ఈ విధంగా మూత పెట్టేసి ఒక నాలుగైదు విజిల్స్ అయితే రానిచ్చేస్తాను. ఈ పెసరపప్పు ప్లేస్లో కందిపప్పు కూడా వేస్ట్ చేసుకోవచ్చండి. నేను లాస్ట్ టైం అయితే కనుక ఎర్ర కందిపప్పు ఉంటుంది కదా మసూడాలు, దాంతో చేశాను అనమాట. చాలా బాగా అయితే వచ్చింది. మా చిన్ను కూడా చాలా ఇష్టంగా తింటాడు దీన్ని. అందుకోసం చెప్పి నేను ఇంకా మనకి టైం కూడా సేవ్ అవుతుందని చెప్పేసి దాన్ని అయితే పొయ్యి మీద పెట్టేశాను అనమాట. ఇంకా అదయ్యేలోపు ఇంట్లో పనులు అయితే చక్క పెట్టుకోవాలి, ఎందుకంటే టైం అయితే అయిపోతూ ఉందన్నమాట. చూస్తూ చూస్తూనే టైం అనేది గడిచిపోతూ ఉంటుంది. ఇంక ఇల్లు గుమ్మలన్నీ కూడా తుడుచుకుంటున్నామాట. ఆల్రెడీ రాత్రి అన్ని తడిగుడ్లు పెట్టేశాను, అయినా కానీ వదిలేసి ఒకసారి అయితే తుడాలి కాబట్టి అన్నీ తుడిచేసాను అనమాట. ఇంకా ఈ కార్తీక మాసం మొదలైంది కానీ నేనైతే ఈ రోజు లేచినంత తొందరగా ఏ రోజు లేగలేదనమాట. అంటే ప్రతి సంవత్సరం లేస్తాను, కానీ ఈ సంవత్సరం మటుకు ఈ రోజే లేచాను నేను ఎంత ఫాస్ట్గా ఎంత తొందరగా. ఎప్పుడు కూడా ఐదు గంటలు లెగుస్తాను, స్నానం అన్నీ రెడీ అయ్యి దీపం పెట్టేసరికి అయితే ఆరు అయిపోయేది అనమాట. కానీ ఈరోజు అభిషేకం ఉందని ఒక కారణం వల్ల తెల్లవారు మూడున్నరకి అయితే లెగిసి నేను అన్ని పనులు చక్కబెడతాను అనమాట. మనం తలుచుకుంటే ఏమైనా చేయగలం, కాకపోతే తలుచుకోవడానికే మనకి కొంచెం బద్ధకం ఎక్కువ అనమాట. అందుకని వీలైనంత వరకు లేట్ అయినా పర్లేదు, పడుకునే ముందు రాత్రి ఎంత లేట్ అయినా అన్ని పనులు చక్కబెట్టేసుకుంటాను అనమాట. ఉదయం పూజకి కావాల్సినవన్నీ రెడీ చేసేసుకొని అప్పుడైతే పడుకుని పోతాను. ఉదయం లెక్కనే స్నానం చేసి అలా దీపం పెట్టేసుకోవచ్చు కదా అని చెప్పి. అయితే ఇక్కడ ముందైతే తులసమ్మ దగ్గర అయితే రెడీ చేస్తాను అనమాట. నేను లాస్ట్ టైం ఒక వీడియో పెట్టినప్పుడు షార్ట్లో అడిగాను, చాలామంది తులసమ్మ దగ్గర దీపం పెట్టి లోపల దీపం పెట్టుకోవాలి అని అంటున్నారు. నేనైతే లోపల దీపం పెట్టిన తర్వాత తర్వాత బయట వచ్చి తులసమ్మ దగ్గర దీపం పెడుతున్నాను అని చెప్పి అడిగితే అందులో కొంతమంది అయితే కామెంట్ చేశారనమాట, ముందు తులసమ్మ దగ్గర పూజ చేసుకున్న తర్వాత ఇంట్లో దేవుడి దగ్గర పూజ చేయాలని చెప్పి. అందుకని ఈరోజు అయితే ముందు తులసమ్మ దగ్గరే పూజ అనేది చేసేసుకుంటున్నాను అనమాట. తెల్లవారు కదా, ఇంకా గాలి అయితే పెద్దగా ఏమీ రాలేదు కాబట్టి ప్రశాంతంగా అయితే హారతి ఇవ్వడానికి అయ్యింది. లేదంటే కనుక దీపం పెట్టిన వెంటనే చిమ్ని పెట్టేయాలి, ఇంకా హారతి అయితే ఇంకా చెప్పనవసరం లేదు, గాలి వేసేసి అస్సలకే ఇవ్వడానికి అయ్యేది కాదు. కానీ ఈరోజు ఇంకా గాలి రాలేదు, వాతావరణం కూడా చాలా చల్లగా చీకటిగా ఉందన్నమాట. సో ఇంకా దీపం అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా దేవుడి మొల అయితే ఇప్పుడు దీపం అనేది రెడీ చేసుకోవాలి. ఆల్రెడీ రాత్రి మొత్తం అంతా కూడా క్లీన్గా చేసేసి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఒత్తులు కూడా కుందుల్లో అయితే వేసేసి పెట్టాను, కాకపోతే ఇంకా ఆయిల్ అనేది వేయలేదనమాట. వదిలేవగానే పూజ కూడా చాలా తొందరగా చేసేసుకోవచ్చు కదా అని చెప్పి నైట్ అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా వదిలేసిన తర్వాత ఇంకా దేవుడి మూల ఫోటోలన్నీ ఫోటోలన్నిటికీ కూడా పువ్వులన్నీ పెట్టేసుకొని ఇంకా దీపం అయితే వెలిగించేసి కొబ్బరికాయ అయితే కొట్టేసి పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. సో ఇంకా కార్తీక సోమవారం ఇదే లాస్ట్ వారం కదండి. ఇన్ని వారాలు చేయలేనిదంతా కూడా ఈరోజే చేసేసానేమో అనిపించింది నాకు, అంత బాగా అయితే పూజ అనేది చేసేసుకున్నాను. అలాగే ఈరోజు అభిషేకం అని చెప్పాను కదా, రుద్రాభిషేకం. సో అక్కడికైతే హడావిడి హడావిడిగా అయితే రెడీ అవుతూ ఉన్నానన్నమాట. సో లోపల పప్పు అనేది కూడా చక్కగా ఉడికిపోయింది. నా పూజ అంతా అయ్యేసరికల్లా అది చక్కగా ఉడికిపోయింది, దాని ప్రెజర్ కూడా పోయింది. ఇంకా దీన్ని అయితే కొంచెం నెయ్యి అనేది వేసేసి తాలింపు వేసాడమే. అయితే ఇది ఇంక కరెక్ట్ టైంకి ఆపాను అనమాట, లేదంటే కనుక కరెక్ట్ వాటర్ అంతా అయిపోయింది, ఇంకా మాడిపోతుంది ఇంకొక విజిల్ వచ్చినా కానీ. కరెక్ట్గా అయితే ఉడికిపోయింది. ఇంకా అందులో వాటర్ అయితే లేదు కాబట్టి కొంచెం వేడి నీళ్ళు అయితే మరబెట్టి నాకు కావలసినంత లూజ్గా అయితే దీన్ని అయితే రెడీ చేసుకున్నమాట. డైరెక్ట్ వాటర్ వేసే కన్నా కొంచెం వేడి నీళ్ళు వేసి వేయడం వల్ల ఏంటంటే మనకి కొంచెం ఉడికిపోద్ది అనమాట తొందరగా. లేదంటే ఆ వే చల్లనీళ్ళు వేడెక్కే వరకు కూడా మనకి టైం అనేది వేస్ట్ అవుతుంది, టేస్ట్ కూడా కొంచెం చేంజ్ అయిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా వేడి నీళ్ళు వేసుకోండి. కావలసినంత లూజుగా అయితే నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత నెయ్యి అయితే వేసేసి, ఇంకా ఆల్రెడీ అంత ముందు ఒకసారి చెప్పాను కానీ మళ్ళీ చెప్తున్నాను. అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఇంకా జీడిపప్పులు కూడా వేసేసి బాగా వేయించేసిన తర్వాత ఆ తాలింపు అంతా కూడా ఇందులో వేసేసుకున్నాను అనమాట. ఇంకా కొంచెం ఇంగువ కూడా వేయాలి, నేను ఈ కంగారులో మర్చిపోయాను అనమాట. ఇంగువ పూజ అయ్యేసరికి మా చిన్ను లంచ్ బాక్స్ రెసిపీ కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా నాకు ఇప్పుడు కంగారు అయితే లేదు, పూజ ప్రశాంతంగా అయితే చేసుకోగలను గుడికి వెళ్ళిన తర్వాత. సో ఇంకా అది పక్కన అయితే పెట్టేసి ఇప్పుడు గుడికి అయితే రెడీ అవుతున్నాను అనమాట. సో ఇప్పుడు మా చిన్ను నేను అయితే గుడికి వెళ్తున్నామండి. ఎందుకంటే వాడి చేత ఈవేళ పూజ అనేది చేయించాలని నేను అనుకుంటున్నాను. సో మా చిన్ను అయితే తీసుకెళ్తున్నాడు. ఆ చిన్ను వాళ్ళు చిన్నప్పుడైతే అనుకునేదండి, నేను బండి నేర్చుకొని రోజు స్కూల్కి వాళ్ళని నేనే తీసుకెళ్ళి తీసుకురావాలని చెప్పి. అలా అనుకుంటూ అనుకుంటేనే మా పిల్లలైతే పెద్దలు అయిపోయారు, నేనైతే బండి నేర్చుకోలేకపోయాను. కానీ ఇప్పుడు మా చిన్ను నన్ను తీసుకొని గుడికైతే వెళ్తున్నాడు అనమాట. సో మా కళ్ళ ముందు వాడైతే పెద్దోడైపోయాడు, నేను తీసుకెళ్లాల్సింది వాడే నన్ను తీసుకొని వెళ్తున్నాడు. సో నాకైతే భలే అనిపించింది. పిల్లలు అయితేనే ఎదిగిన తర్వాత చాలా లాభాలు అయితే ఉంటాయి కదండి. మగ పిల్లల వల్ల కొంత లాభం అయితే ఆడపిల్లల వల్ల కొంత లాభం కదా. సో ఇంకా మా చిన్ను వచ్చాడు కదా అని చెప్పి వాడి చేతే దీపం పెట్టించాను అనమాట. ఇంటి దగ్గర ఆల్రెడీ తులసమ్మ దగ్గర దీపం పెట్టాం కదా, మళ్ళీ ఎందుకు ఇక్కడ పెడుతున్నాను మీరు అనుకోవచ్చు. మామూలుగా అయితే గుడికి వెళ్తే గుడిలో దీపం పెట్టుకుంటాం కదండి. అయితే ఇక్కడ గుడిలో అయితే దీపం పెట్టనివ్వరు అనమాట ఈ పంతులు గారు, బయటే పెట్టుకోమంటారు. అందుకోసం చెప్పి ఇంకా వదిన అయితే పిండి దీపాలు రెడీ చేసి తెచ్చింది. సో వాటిలో అయితే ఒత్తులు వేసేసి చిన్ను పెట్టి చిన్ను చేతి పెట్టించాను. అలాగే వదిన నేను కూడా ఇక్కడైతే పూజ చేసుకున్నామన్నమాట. ఆ తర్వాత నెక్స్ట్ పూజకి అయితే రెడీ అవుతున్నాం. ఇక్కడైతే గోత్రాలు అనేవి చదువుతున్నారు అనమాట పంతులు గారు. ఈలోపు మేము బయట పూజ చేసేసుకుంటున్నాము. అయితే ఈరోజు పూజ మాదనమాట. రోజుకొక ఇద్దరు అయితే పూజ చేసుకుంటా ఉన్నారన్నమాట. ఈ నెల అంతా కూడా రోజుకి ఇద్దరు చొప్పున పూజ అనేది జరుగుతుంది. అయితే ఇది లాస్ట్ వారం వదింది నాది అయితే రాయించుకున్నాం అనమాట. సో వదిన నేను కలిపి ఈరోజు అయితే పూజ చేసుకుంటున్నాం. ఎలా చేశారు ఏంటి అంతా కూడా వీడియో అయితే చాలా బాగుంటుంది, మీరైతే చూడండి.
యాతే రుద్రశివాదనోరఘోరా పాపకాశని
నిజంగా ఎక్కడెక్కడో టీవీల్లోని ఇంకా బయట ఎక్కడో చూసినప్పుడు వాళ్ళు చేసినప్పుడు చూడడం తప్ప మన చేతితో మనం చేయడం అనేది చాలా అరుదండి. అలాంటిది ఈరోజు నా చేత్తో నేను చేసుకోవడం అనేది నాకు చాలా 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 సంతోషంగా అనిపించింది. నేను
పురుషం జగతో శివేన వచసాత్వా గిరిశాశ్చ మంగళః ఏ జయమాగో రుద్రా అభితో దిక్షోసాచాతుషో వైశాఖం ఏ దైమహే అసభ్యవసర్పతి నీలగ్రీవో విలోహితః ఉదయనం గోపాదృశన్నదృశన్నతः ప్రపంచతం బలస్త్వముపయోరాత్రియోధ్యాం యాస్తదే అస్తి శవః పరాధా భగవో భవ అవదచ్చభ్యస్వనిభ్యశ్చ వో నమో నమః అశ్వభ్యశ్వపతిభ్యశ్చ వో నమః నమో నమో హంత్రీయ హనీయసే చ నమో నమో గుర్గుర్యాయ చ కళ్యాయ చ నమః శ్లోకస్యాయ చ తావత్యాయ చ నమో వన్యాయ చ కక్ష దశ ప్రాచే దశ దక్షిణా దశోద్దేశే దశో ప్రజోద్దేశే దభ్యాసామి త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మృక్షీయమామృతాత్ యో రుద్రో అగ్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతోऽధ్యాయాగుశ్చ పురుషః పాదోऽస్య పురుషః పాదోऽస్యేహ భవాన్ పునః తదా విశ్వన్యక్రామద శాసనానశనే అభి తస్మాత్ విరాడజాయత విరాజోऽధిపురుషః సదంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః అభ్యుసంభూత పృథివ్యే రసాశ్చ విశ్వకర్మణः శమవత్తదాని తస్య త్వష్టా విదలద్రూపమేది తత్పురుషస్య విశ్వమాజానమగ్రే వేదాహమేదం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాన్ని విజిత్య ధీరః నామే తేశ్చరే లక్ష్మీశ్చ పత్న్యో అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినో వ్యాప్తో ఇష్టం ఇష్టం మనీషాన అవం మనీషాన సర్వం మనీషాన తస్య వ్యోరా వృణీమహే ఘాతం యజ్ఞాయ ఘాతం యజ్ఞపతయే
ఇక్కడ ఎవరు కూర్చోలేరు కదా, మధ్యలో
హిరణ్యప్రాకారమాత్రాన్ జ్వలంతి తృప్తాం తర్పయంతి పద్మే స్థితాం పద్మవర్ణాం తామేవ పపయేంతరాయాచ్చ బాహ్యా లక్ష్మీః ఉపైతు మాం దేవసఖ కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే. శుద్ధిభాషాం మయి శ్రీః శ్రియదాం యశః కర్దమేన ప్రజాభూతా మయసంభవ కర్దమ శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని. అశ్వాన్ విందేయం పురుషానః యస్య చ ప్రియతో భూత్వా జుహుయాదాచ. శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణీ నమోస్తుతే. సహస్రశీర్షా దేవః యో దేవేభ్యో ఆతపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమో రుజాయ బ్రాహ్మయే రుజం బ్రాహ్మం జనయంతః దేవాగ్రే తదుబ్రువన్న యత్వైవం బ్రాహ్మణో విద్యాత్ తస్య దేవా సన్వసే ఏచ్చదే లక్ష్మీశ్చ పత్న్యో వాయు త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ. ప్రసాదకాయ నమః. ఓం షోడసహస్రే నమః. ఓం త్రిభంగినే నమః. ఓం మధురాకృతే నమః. ఓం మధురానాథాయ నమః. ఓం ద్వారకానాయకాయ నమః. ఓం భరణే నమః. ఓం బృందావన వసంత సంచారిణే నమః. ఓం తులసీ ధామభూషణాయ నమః. ఓం స్యమంతగమనే నమః. ఓం కపర్దినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం ఖట్వంగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శివివిష్టాయ నమః. ఓం అంబికానాథ ఓం సర్వమయాయ నమః. ఓం యజ్ఞమయ నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం హిరణ్యరేతసే నమః. ఓం దర్భ హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ముఖ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. విచక్రమేతి తాంబూలం భోగీవరస్య కర్పూరేణ నాగవల్లే దళేదేదం యుక్తాశూన్యేన.
முந்தன்னோடுத்தமேயவோ உனக்கே நாமாச்சேவோ மத்தேங் காமங்கள் வார்த்தேல் ஊரெம்பாவாய். வங்கக் கடல்களை அந்த மாதவனை கேசவனை செங்கல் நரகமசேயார் சென்னரஞ்சே அங்கத்பரே கொண்டு வார்த்தை அணிபுதுவை பைங்கவில் நன்னவரில் வட்டவிரான் கோதைய சொன்னார் செங்கல் தமிழமாது முப்படந்தப்பாமே இன்று யான் நந்தோ இறங்கே நூறும்பாவாய். ஆண்டாள் திவ்ய திருவடிகளே சரணம். ஜிய திருவடிகளே சரணம்.
అంతా పూర్తి అయ్యేసరికి అయితే ఏడు ఏడుంపావు అలాగ అయిపోయిందండి. ఇంకా మొత్తానికైతే స్వామివారి అలంకరణ అయితే ఇలా ఉందన్నమాట. ఎంత అందంగా తయారయ్యారంటే నిజంగా నా దిష్టి తగిలేలా ఉంది, అంత అందంగా తయారయ్యారు. ఇంకా టైం అయిపోతుంది కాబట్టి నేను హడావిడి హడావిడిగా అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోయి చిన్నుకి లంచ్ బాక్స్ అనేది కట్టేసి వాడిని అయితే కాలేజీకి పంపించాను అనమాట. Thank for watching. నమస్తే, బాయ్.